Bommanahal మండలంలోని ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం దర్గాహొన్నూర్ గ్రామంలో తాగునీటి ఎద్దడి తీవ్ర రూపం దాల్చింది. గత నెల రోజులుగా శ్రీరామరెడ్డి తాగునీటి పథకంలో పనిచేసే కార్మికులు వేతన బకాయిల కోసం సమ్మె చేస్తుండటంతో ఆ నీరు రాక గ్రామస్తులు నీటి కోసం అష్టకష్టాలు పడుతున్నారు. అధికారుల దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్లినా పట్టించుకోవడం లేదని పలువురు గ్రామస్తులు ఆదివారం ఉదయం మాట్లాడుతూ తెలిపారు. గ్రామ సమీపంలో వేదవతి హగరి నదిలో టీడీపీ నాయకుడు మాజీ సర్పంచ్ కేశప్ప చెలిమి తవ్వించడంతో కిలోమీటర్ దూరం వెళ్లి ప్రస్తుతం ఆ నీటినే చెంబులతో తోడుకొని బిందెలతో తెచ్చుకుంటున్నామని వారు తెలిపారు. సంబంధిత ఆర్డబ్ల్యూఎస్ అధికారులు ఇప్పటికైనా స్పందించి తమ గ్రామంలో తాగునీటి సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ విషయాన్ని బొమ్మనహాల్ మండలం ఆర్డబ్ల్యూఎస్ జేఈ శ్రీనివాస్ నాయక్ దృష్టికి తీసుకెళ్లగా గ్రామంలో ఐదు చోట్ల నీటి సోర్సు ఉందని, అయితే అవన్నీ ఉప్పు నీరు కావడంతో తాగడానికి పనికి రావడం లేదన్నారు. శ్రీరామరెడ్డి వాటర్ నిలిచిపోవడంతో సమస్య ఎక్కువయిందన్నారు. వేదవతి హగరి నది వద్ద ఫిల్టర్ బోరు ఏర్పాటు చేసి అక్కడి నుండి పైప్ లైన్ ద్వారా గ్రామంలోకి నీరు సరఫరా చేసేందుకు చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. రెండు మూడు రోజుల్లో సమస్య పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని కూడా తెలిపారు.
మాది దర్గాహొన్నూరు గ్రామం, బొమ్మనహాల్ మండలం, అనంతపురం జిల్లా. గత రెండు నెలలుగా చాలా తీవ్రంగా నీ నీటి ఎద్దడి ఉండడం వల్ల నీళ్ళు లేక చాలా ఇబ్బంది పడుతూ ఇసుక దిబ్బలో వచ్చి చిలుము తవ్వుకొని నీళ్ళు తాగుతున్నాము. ఒక కిలోమీటర్ దూరం నడుచుకుంటూ వచ్చి ఇసుక దిబ్బలో వచ్చి గుంత తీసుకుని నీళ్ళు తాగుతున్నాము. చాలా ఇబ్బందిగా ఉంది నీళ్ళు. దర్గాహొన్నూరు గ్రామం, బొమ్మనహాల్ మండలం. తాగడానికి నీళ్ళు లేక చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇప్పుడు ఇసుక దిబ్బల్లో వచ్చి గుంతలు తవ్వుకుని చెలుము నీళ్ళు తాగుతున్నాము. చాలా బాగున్నాయి నీళ్ళు. రెండు నెలలుగా చాలా ఇబ్బందిగా ఉంది. రెండు నెలలుగా మాకు నీళ్ళు ఇబ్బంది చాలా ఉంది. తాగడానికి నీళ్ళు లేక చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇప్పుడు ఇసుక దిబ్బల్లో వచ్చి గుంతలు తవ్వుకుని చెలుము నీళ్ళు తాగుతున్నాము. చాలా బాగున్నాయి నీళ్ళు. రెండు నెలలుగా చాలా ఇబ్బందిగా ఉంది. నీళ్ళు అసలు ఎక్కడ నీళ్ళు తాగే నీళ్ళు లే, వాడుకునే నీళ్ళు లే. దర్గాహొన్నూరు గ్రామం, బొమ్మనహాల్ మండలం, అనంతపురం జిల్లా. ఈ గుంతలో నీళ్ళు తాగుతున్నాము. చెలుములో ఒక కిలోమీటర్ వరకు నడుచుకుంటూ వచ్చి తీసుకుపోవాలి. చాలా ఇబ్బంది ఉంది. ఇసుక దిబ్బల్లో నడుచుకుంటూ ఈ ఎడారిలో వచ్చి నీళ్ళు వేసుకుపోతున్నాం తాగడానికి. చాలా ఇబ్బందిగా ఉంది.
మాట్లాడతారు మీరే. నువ్వు మాట్లాడతారే.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.